కొత్త భిక్ష కానీ పొద్దురగదంట, అట్లుంది నీ కథ. బైపాస్ రోడ్ రెండు నెలలు నిలబెట్టింది నేను కాదప్పా, నువ్వే. కాంప్లెక్స్ నిలబెట్టింది నేను కాదు, నువ్వే. మంచి పని చేస్తుంటే నిలబెట్టింది నువ్వే. చర్చ్ ఓ పక్క మొదలు పెట్టినావా, ఓ పక్క పేదలకేసే బియ్యం మొదలు పెట్టినావా, ఓ పక్క కోడిగుడ్లలోన తీసుకుంటున్నావా, ఓ పక్క ఇసుకలో ఏదో తీసుకుంటున్నావా, ఇకపోతే ఈ కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాలనా, ఎన్నే చేసే డబ్బులు ఇవ్వాలనా. హైందవ మహాసభ పెడితే ఆ హైందవ మహాసభ నీకు సంబంధించింది కాదు, అది మామూలుగా మనవాడు హిందూ విశ్వ హిందూ పరిషత్తులు చూసుకుంటారు దాన్ని. ఆ విషయంలో వాళ్ళు ఆల్రెడీగా వాళ్ళు ఎంత కావాలనో అంటే ఒక జీప్ అడుగుతారు పాపం న్యాయంగా ధర్మంగా. అదే ఎందుకంటే ఒక దీని కింద చేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళు మా హిందూ పరిషత్ బాధ్యత కాబట్టి వాళ్ళు ఎంత కావాలో అంత తీసుకున్నారు. ఈయనేం చేస్తాడు, ఈయన పుటా పోయి విజయవాడకి పోయి చెయ్యి ఇట్లా పెట్టి అది ఎవరి ల్యాండ్ ఎవరో మనకు తెలియదు, ఇట్లా చూపించి ఇదంతా కూడా హైందవ మహాసభ ఏర్పాటు చేస్తా ఉన్నారు. మనమే చూస్తామా, ఆదరణ చూస్తారు అటు పోయి చేసేసి అంత బాధ్యత నాకే ఒప్పించినా అని చెప్పేసి, నాకు ఎనిమిది కోట్లు ఖర్చు అవుతా ఉంది ఈ ప్రోగ్రామ్కి అంతా అని చెప్పేసి ఆ ప్రచారం చేసుకొని, ఆ బాధ్యత అంతా నాకే ఒప్పించినా అని చెప్పేసి ప్రచారం చేసుకొని ఆల్రెడీగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వసూలు చేస్తూ ఉంటే వాళ్ళు కాదు వీళ్ళు కూడా అందరికీ కొంతమంది వెనక బాగుంటారు. నంబర్లు అన్నీ కరెక్ట్గా ఎవరెవరు అయితే ఈ ఊర్లోనే వ్యాపారాలు చేస్తారు, ఎవరెవరైతే రియల్ ఎస్టేట్ చేస్తారు అదే విషయాలు బాగా లిస్ట్ తీసుకొని వాళ్ళందరికీ ఫోన్లు చేసి సార్ ఆల్రెడీగా ఇస్తామంటే వాళ్ళది వాళ్ళే నాది నాదే అని చెప్పేసి ఒకసారి అందరు ఫోన్లు చేస్తే పిఏ ఒక పదిసార్లు చేస్తాడు. సార్ సార్ చెప్పినాడు, సార్ చెప్పినాడు, సార్ చెప్పినాడు, సార్ చెప్పినాడు, ఎమ్మెల్యే సార్ చెప్పినాడని, ఎమ్మెల్యే సార్ చెప్పినాడు మీరేం పట్టించుకోవడం లేదు, మళ్ళీ ఎప్పుడు ఇస్తారు నాకు, ఇంకా చాలా ఖర్చులు ఉన్నాయని చెప్పేసి చెప్తాడు ఆయన. వాళ్ళు ఏదో ఇదేం కాటేమప్ప ఇదేమి ఎంతో కొంత ఇస్తారు, పదివేలు ఇరవై వేలు అసోసియేట్ లక్ష లక్షన్నర అట్లా వసూలు చేసినారు. ఇవన్నీ కూడా ఎక్కడికి పోతాయో అనేది ప్రజలకు తెలుసు. ఇంకైనా తప్పని పరిస్థితిలో ప్రజలు ఇచ్చారు. నువ్వేం చేసే పనిలే. రాష్ట్రంలో ఇరవై మూడు ఇప్పుడు ఉండే పదమూడు జిల్లాల్లో, ఆ పదమూడు జిల్లాల్లో ఉండే నియోజకవర్గాల్లో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళే గ్యాదర్ చేసుకొని వాళ్ళు పోతారు, వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకుంటా ఉన్నారు, వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకొకరికి క్యాప్ నువ్వు విశ్వ హిందూ పరిషత్కి ఏం సంబంధం నువ్వు? కానీ ఎమ్మెల్యేకి పోటీ చేసిన మహానుభావుడు ఇంకా బ్రాంతి షాపులు పిలిపించి డెబ్బై ఐదు వేలకి ముందు ఈయన అంత పేరు వచ్చారు బయటికి, పుల్ల మళ్ళీ పోయి అప్పు చెప్పినారు ఇది బ్రాంతి షాప్ది. ఆయన పోయి మధ్యలో మాట్లాడి డెబ్బై ఐదు వేల నుంచి ముప్పై రెండున్నర అంటే డెబ్బై ఐదులో సగము ముప్పై ఏడున్నర రావాలి, అట్లా ఒక ఐదు వేలు తగ్గించుకొని ముప్పై రెండున్నర చేసినారు. ఆ కృష్ణమ్మ ఏమనే కబ్జా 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 కబ్జా, ఏమమ్మా చిట్టా ఆపుతా అంటే దానికి సమాధానం మళ్ళీ ఇంకా టైం కావాలంట, తీసుకో ఇంకా నాలుగేళ్ళు ఉంటుంది. ఒకసారి దయచేసి మొక్క చెప్తాను ఎమ్మెల్యే గారు, నా మీద జరగా త్వరగా వెలికి తీసి అందరు ప్రజలు చెప్పండి. నేను అదే కోరుకుంటున్నాను. వచ్చిన నుంచి ఎన్నో డెవలప్మెంట్ చేసాను. మెడికల్ కాలేజ్ తెచ్చా, బైపాస్ రోడ్ తెచ్చినా, బైపాస్ రోడ్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తెచ్చినా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు చెప్పినా. ఈ పదేండ్లలో ఎవరిదైనా కానీ ఎవరైనా బాధపట్టి డబ్బు తీసుకుంటే విషయం ఏదైనా ఒకటి బయటకు వస్తే నువ్వు తీ, తమాషా కాదు. డెబ్బై ఒక్క వేల చిల్లర నా ప్రజలు నాకు ఉన్నారని చూపించడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజాభిమానం ఉండాలంటే ఈ నోట్లు పడతాయంటే తమాషా కాదు. అది సర్వే నెంబర్లు చెప్పినా సంతోషమే. ఊరైనా సర్వే నెంబర్లు ఉంటాయి, రాష్ట్రంలో అంతా ఉంటాయి, ప్రాబ్లంలే. ఆ సర్వే నెంబర్లు పెట్టినావు నిజాలు చెప్పలే, ఆ సర్వే నెంబర్లు ఎవరు ఉండరని చెప్పలే, ఇంత నాకు ఇంత అని ఎప్పుడు చెప్పలే. నీవు అందరినీ పెట్టినావు, ఒక్కో డిపార్ట్మెంట్కి ఒకరు పెట్టినావు, ఖర్చు ఒకరు పెట్టినావు, కోడిగుడ్లు ఒకరు పెట్టినావు, బియ్యం ఒకరు పెట్టినావు, నీవు వసూలు చేసి నీ సిస్టర్ శిష్యుని పెట్టినావు. ఈ కాంట్రాక్ట్ల ద్వారా కానీ ఎన్ఏ కానీ రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క ఆత ఆథరైజ్గా నువ్వు నిర్మించుకున్నావు. నువ్వు గొప్పోడు కాదనిలే. నీవు చేసేదానికి మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్మెంట్ చేస్తావు? నాకు నువ్వు చేసిండే తప్పుకి మమ్మల్ని ఇన్వాల్వ్మెంట్ చేసి దోపిడీ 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 దొంగ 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 అంటాడంట. అట్లుంది మీకు అయితే. ఇంక పక్క ఆ విధంగా రిజిస్టర్ ఆఫీస్లో మాత్రము రెడ్ మార్కెట్ నాడు ఎమ్మెల్యే దగ్గర పోండి అని అపవాద నా మీద వేసినావు. అది మీ మాదిరి ఫోన్లు చేసి నువ్వు బీజేపీ బీజేపీ పార్టీ బీజేపీ నాయకుడు, అది సపరేట్ వింగ్ అది. నువ్వేమో నీ వసూలు నువ్వు కలబడినావు, మమ్మల్ని అంటావు. ఏదో సర్వే నెంబర్లు చెప్పేసి అయ్యే భలే పట్టుకున్నాడు సార్ అనుకొని విలేకరులు అనుకుంటాడని అనుకున్నాడు ఆయన, ప్రజలు కూడా మెచ్చుకుంటారులే అనుకున్నాడు. ఏముంది దాంట్లోనా? దాంట్లో ఏముంది? ఉండేది ఎవరైనా ఆయనకు నా పార్టీ వాళ్ళు వ్యాపారం చేసుకున్నారు రూలేం లే, ఉంది, చేసుకోవచ్చు. తప్పుడు పని చేయరాదు, అది నాకు కావాల్సి ఉంటుంది అనే ఆలోచనతో మేము అట్లా పోయినాం. కానీ నీలాగా పది డిపార్ట్మెంట్లు పది మంది పెట్టి మేము ఎప్పుడు కూడా ఏది కూడా ఎవరిని అడగలే. ఆ కర్మ రాదు, రానిచ్చుకుంటుందని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నాను. అదే కాకుండా ఇంకా ఎన్నో ఆరోపణలు నీ మీద ఉన్నాయి. నేను ఏం చెప్పినాము ఇట్లా గతంలో ఆధార్ కార్డు మార్చేసేది ఒకటి, ఇప్పుడు బతికున్నోని చంపి పక్కన నియోజకవర్గంలో వచ్చి పనిచేస్తూ ఉన్నానంటే నేను ఎంత ఆదోని దిగజారిపోయిందని చెప్పేసి అర్థమవుతా ఉన్న ఉద్దేశంతోనే మేము ఖండిస్తే దాన్ని ఖండించడానికి కాకుండా వ్యక్తిగతంగా మాట్లాడి మళ్ళీ మేము మాట్లాడి ఇది ఉపయోగం కాదు, ప్రజలకు ఉపయోగకరంగా ఉండదు. ఎందుకంటే మేము తప్పు చేసిన వాళ్ళైతే మీ సమాధానం చెప్పకపోతే కూడా ఇంకో విధంగా పోతా ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. నువ్వు ఇంకా ఈ దీనికి సమాధానం ఇచ్చినా కూడా ఏమి మా వాళ్ళు ఇస్తారు, నేను కూడా ఇంకా మా వాళ్ళే సమాధానం చెప్తాను. ఏదున్నా కూడా ఆయన ఊర్లో లేనప్పుడు కృష్ణమ్మ ఒక స్టేట్మెంటు, శ్రీకాంత్ రెడ్డి ఒక స్టేట్మెంటు, కరెంటు మీద మేము ఏదో ధర్నా చేస్తే ప్రజలు సంతోషమైన మా వెంట వస్తే ఆ శ్రీకాంత్ రెడ్డి ఏమంటాడంటే ఆ నాయకునికి పని లేదు అంటే కరెంట్ ఛార్జీలు పెరగలేవా? ఏం చెప్పినాడు? కరెంట్ ఛార్జీలు పెంచమన్నాడు, పెంచినారా లేదా? ఆ విషయంలోన ఆ నాయకులకు పని లేదు, ఈ నాయకులకు పని లేదంట. మాకు పనే లేదప్ప, పని లేక మళ్ళీ రాజకీయాల్లో ఉండేది నీళ్ళకి వ్యాపారం చేసి మాకు లేదు కదా అని నువ్వు మాట్లాడతావు. ఇంకా మల్లప్ప ఒక మాట మాట్లాడతాడు, కృష్ణమ్మ ఒక మాట్లాడతాడు. అవి మాట్లాడేది మా ప్రజల కోసం మేము ప్రయత్నం చేస్తుంటే ఏదో ఇంకో రకంగా పోతారు వాళ్ళు, వాళ్ళకి మా వాళ్ళు సమాధానం ఇస్తారు మళ్ళీ. ఇవి కాదు కావాల్సి ఉండేది, మనం ఏం చేయాలా? ఒక బాధ్యత అప్పచెప్పినా నాకు ఆదోనికి లోకల్లో కాకపోయినా కూడా, లోకల్లో లేకపోయినా కూడా బీజేపీ పార్టీ కుటుంబం తరపు గెలిపించారు, నేను ఏం చేయాలని చెప్పేసి ఆలోచన చేసుకో. ఊరికి అనవసరంగా మాట్లాడి బస్సులు ఓపెన్ చేసేకపోతే మాజీ ఎమ్మెల్యే అప్పుడు బస్సులు ఓపెన్ చేయలేదు, అదేం గొప్ప సంగతే. ఇప్పుడు నువ్వు బస్సులు ఓపెన్ చేసే ఎవరివి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోన తయారైనవి నువ్వు వస్తా ఉన్నాయి. మేము అంతకుముందు కూడా చేసాం, చేయలేదని నీకు బాగా ప్రజలే పెట్టారు, బస్సు నడిపింది పెట్టింది అంతా కూడా చెప్పినది. ఇవి నీవు ఏదంటే నీ గొప్పతనం అనుకుంటున్నావు. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గెలిచే పరిస్థితే లేదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ రాదు. రాకపోతే ఏమి, గెలిస్తే ఏమి, లేకపోతే ఏమి, నీకేం బాధ లేదు కదా, సంతోషంగా మీ పార్టీ పరంగా పనిచేయి. నువ్వు అనే పని లేదు, అది ప్రజలే అది చేయాలనుకుంటే ప్రజలు చేస్తారు, నువ్వు కాదు. నువ్వు నువ్వు చెప్తే కాదు అది. నువ్వు ఓడిపోతావంటే నేనేం ఓడిపోను, నువ్వు గెలుస్తావంటే నేను గెలిచేలేదు. జగన్మోహన్ రాడు అంటే నువ్వు చెప్పిందేం జరగదు. అది ఏం చేయాలో ఎట్లా చేయాలో ప్రజలు నిర్ణయిస్తారు, నీవు నేను కాదప్పా, ప్రజలు నిర్ణయిస్తారు, గుర్తుపెట్టుకొని చెప్పేసి పాసాలు చెప్తా ఉన్నాను. మనము ప్రజల్లో ఒకటిగా ఉండాలి అంతే, ప్రజల తీర్పుని శిరసావహించడం అంతే మేము. ఎందుకంటే ఊర్లో మా పని మీద పోయినా కూడా ఎమ్మెల్యే ఊరిడిసే ఊరిడిసే ఎమ్మెల్యే కొడుకు ఊరిడిసే, ఏం ఊరిడిసేది ఏదా? ఈ ఆస్తులు పెట్టుకొని ఇక్కడ ప్రజలు, నా ప్రజలు నా పార్టీ పరంగా ప్రజలు పెట్టుకొని నా అభిమానులు పెట్టుకొని ఎంత పడినా తెలుసా నీకు? గతంలో అన్ని గ్రామాల్లో ప్లస్ వచ్చి డెబ్బై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి, డెబ్బై నాలుగు వేల చిల్లర. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చెప్తాను, నా వేవ్లోన అందరూ సపోర్ట్ చేసి అన్ని గ్రామాల్లో మెజార్టీ వచ్చి, టౌన్లో మెజార్టీ వచ్చి ఆ రోజులో డెబ్బై నాలుగు వేల చిల్లర పడింది. మీ కూటమి కలిసి అన్ని గ్రామాల్లో కూడా మైనస్ అయ్యి, టౌన్లో మైనస్ అయినా కూడా మా ప్రజలు ఉన్నారు డెబ్బై ఒక్క వేల ఏడు వందల తొంభై తొమ్మిది డెబ్బై చిల్లర డెబ్బై ఒక్క వేల చిల్లర నా ప్రజలు నాకు ఉన్నారని చూపించడం జరిగింది. తమాషా కాదు ఇవన్నీ కూడా.